హలో నమస్తే mittu talking parrot followers. ఇవాళ మన స్టోర్లో మనకు ప్రణయ్ అన్న దగ్గర నుంచి ఒక మంచి పార్సిల్ వచ్చిందని చెప్పి మార్నింగ్ కాల్ చేశారు. అది వాళ్ళు అన్బాక్సింగ్ చేసి చూద్దాము. దానికంటే ముందు కూడా మన దగ్గర మంచి పర్క్స్ అనేవి కూడా రెడీ అవుతున్నాయి, చూస్తున్నారు కదా. వీటికి ఇంకా మోడిఫికేషన్స్ ఉన్నాయి, అవి కూడా చేసిన తర్వాత మన ఫాలోవర్స్ కి సేల్ కి అవైలబుల్ లోకి వస్తాయి. ఓకే, అవన్నీ కూడా మన వాట్సాప్ క్యాటలాగ్ లింక్ లో ఉంటాయి, చూడొచ్చు. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ కూడా చేయొచ్చు. సేమ్ అలానే మన స్టోర్ లో ఏ నైన్టీన్ కూడా అవైలబుల్ గా ఉంది. మినిమం టూ ఫిఫ్టీ గ్రామ్స్ దగ్గర నుంచి త్రీ కేజెస్ వరకు కూడా మీకు పాన్ ఇండియా వచ్చేసరికి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కూడా మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, పైన కనిపిస్తుంది nine three four seven one seven one seven five seven number కి వాట్సాప్ ద్వారా కూడా మీరు ఆర్డర్ చేసి ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మన అన్బాక్సింగ్ అనేది చేద్దాము.
నిజంగా అన్న కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్న. మన ఫాలోవర్స్ కోసం చాలా మంచి స్ఫింక్స్ పంపించావు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఒక్కొక్క డిజైన్కి మనం డివైడ్ చేసేసుకుందాము. తర్వాత ఒక్కొక్క పా టాయ్ ఎట్లా ఉందో ఏంటనేది మీకు చూపిస్తాను. ఇవి చూస్తున్నారు, బాల్ అనేది ఏంటి అంటే బర్డ్ కూర్చొని చక్కగా దాన్ని చీవింగ్ చేస్తాయి. సో అప్పుడు వాటికి ఎటువంటి స్ట్రెస్ అనేది ఏముండదు. ఆ స్ట్రెస్ రిలీఫ్ కోసం ఇట్లాంటివి toys అనేవి ఉంటాయి. మనం కేసులో ఇన్సర్ట్ చేసినట్టయితే అవి చక్కగా చీవింగ్ చేస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాయి బర్డ్స్.
ఈ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో దీంట్లో వచ్చేసరికి మనకి కలర్ఫుల్ బాల్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ అన్నీ కూడా న్యాచురల్ కలర్స్ అండి. ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ అనేది ఏమీ లేదు, ఇవన్నీ కూడా న్యాచురల్ కలర్స్. బుడ్డిగాడికి ఫస్ట్ టైం కదా, ఒకసారి ఎక్కితే ఏమన్నా ఆడుకుంటాడు అని చెప్పి ట్రై చేశాను. ఫస్ట్ టైం కదండి, సో అందుకని చూసి భయపడ్డాడు. సేమ్ మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద ఫ్రీ హోమ్ డెలివరీ అని ఉంటుంది, కనిపిస్తుంది. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళందరికీ కూడా ఫ్రీ హోమ్ డెలివరీ అండి. మినిమం బిల్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అయితే వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ మనమే పంపిస్తాం. ఎటువంటి హోమ్ డెలివరీ ఛార్జెస్ కానివ్వండి, అట్లాంటివి ఏమి ఛార్జ్ చేయడం అనేది ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి టాయ్స్. స్వింగ్ టాయ్స్ కానివ్వండి, చీవింగ్ టాయ్స్ అని కానివ్వండి, అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ టాయ్స్ అనేవి ఏంటంటే వన్ సైడ్ రొటేషన్ అవుతా లాక్ అయిపోవటం అట్లాంటిది ఏమి ఉండదు. ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ రొటేషన్ అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రీగా. కనిపించే దాంట్లో పెద్ద సైజుగా ఉంది కదా, పెద్ద బర్డ్స్కే యూస్ చేయాలా అట్లాంటి ఏమీ డౌట్స్ ఏం లేదండి. మన చిన్న బర్డ్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. మంచిగా చీవింగ్ చేస్తాయి, మంచిగా ఎంజాయ్ చేస్తాయి తెలుసా. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాయి బర్డ్స్. చూస్తున్నారు కదండి, మంచి ఫ్రీ రొటేషన్ అనేది తిరుగుతూ ఉంటాయి. వన్ సైడ్ లాక్ అయిపోవటం, లాక్ అయ్యి లాక్ అయ్యి ఇరిగిపోవటం అట్లాంటిది ఏమి ఉండదు. మనకి ఫ్రీగా ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ రొటేషన్ జరుగుతూ ఉంటుంది. వన్ సైడ్ లాక్ అయిపోతూ ఉందనుకోండి, మళ్ళీ స్ట్రక్ అయ్యి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని చెప్పి ఈ సిస్టమ్ని వాడారు మన వాళ్ళు. చాలా మంచిగా బాగున్నాయి. ఇవి వచ్చేసరికి మ్యాంగో వుడ్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇన్ కేస్ కూర్చొని వాటికి కావాలి అనుకుంటే కొరుక్కుంటూ ఉంటాయి, చీవింగ్ చేస్తూ ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయి.
ఇది వచ్చేసరికి మ్యాంగో వుడ్ అండ్ వూల్తో చేసిన ప స్వింగ్ టాయ్ అండి. మనం దీన్ని ల్యాడర్ లాగైనా యూజ్ చేయొచ్చు, స్వింగ్ లాగైనా యూజ్ చేయొచ్చు. టూ సైడ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర సన్ కాన్యూర్ ఉంది. ఈ టాయ్స్ చూపిస్తూ ఉంటే అది సైడ్ పర్చ్ మీద కూర్చొని చక్కగా ట్యూవింగ్ చేస్తూ ఉంది. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, బాగా అబ్జర్వ్ చేయండి. కూర్చొని చక్కగా ఎంత చక్కగా కొరుకుతుందంటే అంత చక్కగా కొరుకుతుంది చూడండి. ఇట్లా కొరుకుతూ ఉంటే ఏంటంటే వాటికి కూడా మంచి స్ట్రెస్ రిలీఫ్ అనేది ఉంటుంది. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయి బర్డ్స్ కూడా. సో అందుకని ఏంటంటే మీ కేజెస్లో ఒక చూవింగ్ టాయ్ కానివ్వండి, ఒక స్వింగ్ టాయ్ కానీ అట్లాంటివి ఏమన్నా బర్డ్కి టాయ్స్ ఇస్తే చాలా మంచి హెల్తీగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి.